2000 సంవత్సరాలు సామాజిక వివక్షకు, అస్పృశ్యతకు బలై అణచివేతకు గురైన సామాజిక వర్గాలను ఒకే షెడ్యూల్లో చేర్చి ప్రత్యేక రాజ్యాంగ రక్షణలు కల్పించారు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్. ఆ రాజ్యాంగ రక్షణల్లో ముఖ్యమైన భాగం రిజర్వేషన్స్. ఈ వర్గాలకు రాజ్యాంగంలో ఆర్టికల్ 14 నుండి ఆర్టికల్ 18 వరకు అనేక రాజ్యాంగ రక్షణలు కల్పించారు. ఈ రిజర్వేషన్స్ అనేవి ఆయా వర్గాలు సామాజిక న్యాయం సాధించే వరకు కొనసాగాలని రాజ్యాంగం చెబుతుంది. రాజ్యాంగ రక్షణలు, రాజ్యాంగ ఫలాలు ప్రతి వ్యక్తికి అందాలని, తద్వారా అన్ని వర్గాలు సామాజిక న్యాయం సాధించాలని రాజ్యాంగ నిర్మాతలు ఆశించారు. ఎస్సీ వర్గీకరణ అంశంలో ఆర్టికల్ 341 చాలా కీలకం. ఈ ఆర్టికల్లో షెడ్యూల్డ్ క్లాసెస్గా 59 కులాలను చేర్చిన షెడ్యూల్లో భవిష్యత్తులో సామాజిక న్యాయం సాధించిన కులాన్ని దాని నుండి తీసేయవచ్చు, లేదా ఏదైనా సామాజిక న్యాయం అందని కులాన్ని ఆ షెడ్యూల్లో చేర్చవచ్చు. ఈ ప్రక్రియ కేవలం పార్లమెంట్ ఉభయ సభల్లో 2/3 వంతు మెజారిటీ సాధించడం ద్వారా మరియు 2/3 వంతు రాష్ట్రాల శాసనసభల ఆమోదం ద్వారా రాజ్యాంగ సవరణ చేసి చేయవచ్చు అనేది రాజ్యాంగం చెబుతుంది. ఈ విధంగా మాత్రమే ఎస్సీ కుల వర్గీకరణ సాధ్యం పడుతుంది. కానీ 2000 సంవత్సరంలో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాజ్యాంగానికి విరుద్ధంగా కేవలం ఓటు బ్యాంకు రాజకీయం ద్వారా లబ్ధి పొందాలనే దురుద్దేశంతో ఎస్సీలను కుల వర్గీకరణ చేసి విభజన చిచ్చుపెట్టారు. ఈ వర్గీకరణ చెల్లదని, ఇది రాజ్యాంగానికి విరుద్ధమని, ఆర్టికల్ 341కు వ్యతిరేకమైనదని 2004వ సంవత్సరంలో సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఎస్సీ కుల వర్గీకరణ ఆర్టికల్ 341కు రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే చేయాలని, దానికి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేసిన వర్గీకరణ చెల్లదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అనంతరం 20 సంవత్సరాల తరువాత అదే సుప్రీం తీర్పు ధర్మాసనం 341 ఆర్టికల్ను పరిగణలోకి తీసుకోకుండా రాష్ట్రాలు వాటి పరిధిలో గల ఎస్సీ ఎస్టీలను వారి సామాజిక ఆర్థిక స్థాయిలను బట్టి వర్గీకరణ చేయొచ్చని తీర్పును వెలువరించింది. అందుకు ఆ వర్గాల ఆదాయం పరంగా వీరికి క్రిమిలేయర్ వర్తింపజేసి ఎస్సీ ఆర్థిక వర్గీకరణ చేయాలని, తద్వారా సామాజికంగా ఆర్థికంగా సామాజిక న్యాయం దక్కని వర్గాల ప్రజలకు మరింత వేగంగా రాజ్యాంగ ఫలాలు అందజేయవచ్చని సుప్రీంకోర్టు నేడు 2024లో తీర్పు వెలువరించింది.
ఇది చాలా గొప్పగా ఆహ్వానించదగ్గ తీర్పు. ఎందుకంటే ఎస్సీలను కుల ప్రాతిపదికన విభజన చేయడం రాజ్యాంగ విరుద్ధం మరియు పార్లమెంట్ రాజ్యాంగ సవరణ ద్వారా చేయడం అసాధ్యం. కావున నష్టపోయిన వర్గాలకు సామాజిక న్యాయం అందించుటకు ఎస్సీ ఆర్థిక వర్గీకరణ సరైన పద్ధతిగా సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. దీని ఫలితంగా అనాదిగా వర్గాల మధ్య ఉన్న వైరం సమసిపోతుంది. కులాలు, ఉపకులాల మధ్య మళ్లీ స్నేహభావం పెరిగి వారు ఐకమత్యంగా ఉద్యమాలలో రాజ్యాధికారం దిశగా ప్రయాణించుటకు మంచి అవకాశం కలుగుతుంది. ఈ రకమైన ఎస్సీ వర్గీకరణ ప్రస్తుతం బీహార్, ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఆర్థికంగా బలంగా ఉన్న దళితులను మహాదళితులని వారికి తక్కువ శాతం రిజర్వేషన్ ఇచ్చి వెనుకబడిన మిగిలిన దళితులకు ఎక్కువ భాగం రిజర్వేషన్స్ కల్పించడం ద్వారా సామాజిక న్యాయాన్ని అందించడం జరుగుతుంది. దేశంలోని రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు తమ స్వార్థ ఓటు బ్యాంకు రాజకీయాలకు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని వాడుకున్నప్పటికీ నేటి సుప్రీం తీర్పుతో ఎస్సీలను ఆర్థికంగా క్రిమిలేయర్ ద్వారా విభజన చేయటం ఆయా వర్గాలు మరింత వేగంగా పురోగతి సాధించవచ్చు. అదేవిధంగా ఈ వర్గాలు రాజ్యాధికారం కోసం, దేశ సంపదలో వాటా కోసం పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.